హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మనకు కిచెన్లో ఉన్న వస్తువులు యూజ్ అవ్వవు అన్న వాటిని చిన్న చిన్న టిప్స్తో ఎలా రీయూజ్ చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మన అందరి ఇళ్ళల్లో మన కాడ దగ్గర అయితే బిర్యానీ బాక్సులు అయితే ఉంటాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా ఇలా ఒక చాక్ అయితే తీసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని ఒక కడ్డీ అయితే తీసుకొని అది కూడా వేడి చేసుకొని చిన్న హోల్స్ అయితే వేసుకోవాలి. ఇలా మన దగ్గర చాలా ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయి కదా, ఇలా ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవచ్చు బిర్యానీ బాక్సులతో. ఎన్ని డ్రెస్సులు ఉంటే అన్ని డ్రెస్సులు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఈ విధంగా ఎన్నైనా మనం రెడీ చేసుకొని స్టోర్ అయితే చేసుకోవచ్చు. సెకండ్ టిప్ వచ్చేసి మనమైతే ఎక్కడికైనా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఊరికి అలా వెళ్తే మన ఇంట్లో ఉన్న కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు ఇలా పురుగు అయితే పడుతుంది కదండి. అలా పట్టకుండా ఉండాలంటే ఇలా ఇలా కంటైనర్లో స్టోర్ చేసుకొని ఎండుమిర్చి, బిర్యానీ ఆకు తొక్కు తీయకుండా తెల్లగడ్డలు అయితే వేస్తే అదైతే పురుగు అయితే పట్టదు, ఎన్ని రోజులైనా ఇలానే ఉంటుంది. థర్డ్ వన్, వాటర్ బాటిల్స్ అయితే మనం వేస్ట్గా పడేస్తుంటాం కదా, అవైతే పడేయకుండా మిడిల్లో అయితే కట్ చేసుకొని కొద్దిగా ఓపెన్ అయ్యేంత వరకు అయితే కట్ చేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసి మనము కొత్తిమీర, కరివేపాకు అన్ని ఆకుకూరలు అయితే ఉంటాయి కదా, అవైతే ఇలా వాటర్లో స్టోర్ చేసుకోవడం వల్ల మనకు ఎన్ని రోజులున్న ఆకుకూర అయితే పాడవదు. కొత్తిమీర, కరివేపాకు, మెంతాకు, పాలకూర ఏదైనా మీరు ఈ విధంగా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఆకు అనేది నల్లపడదు. చాలా రోజులు చాలా రోజులైతే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రిడ్జ్లో ఆకైతే నల్లబడదు, కుళ్ళదు. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి మనము నిమ్మకాయలు పిండుకున్న తర్వాత అవైతే వేస్ట్గా పడేస్తుంటాం కదా, ఇలా వేస్ట్గా పడేయకుండా బాటిల్స్ కడగడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. బాటిల్ అయితే పైన బాగా కడుక్కోవచ్చు కానీ లోపలైతే కడగలేం కదా, ఇలా లోపలైతే ఈ విధంగా కడుక్కోండి. ఒక లెమన్ లెమన్ అయితే వేసుకొని కొద్దిగా క్రిస్టల్ సాల్ట్, కల్లుప్పు అంటారు కదా, అదైతే వేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక బాటిల్ని బాగా షేక్ చేసి ఒక పదహైదు నిమిషాల వరకు అయితే పక్కనైతే పెట్టుకోండి. బాటిల్స్ అయితే నీట్గా క్లీన్ అవుతాయి. ఇలా ఉప్పు నిమ్మకాయ వేసి బాటిల్స్ క్లీన్ చేయడం వల్ల మనకైతే లోపల చాలా హైజీనిక్గా అయితే క్లీన్ అవుతాయి. ఐదారు సార్లు నార్మల్ వాటర్ పోసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది బాటిల్స్. ఫిఫ్త్ టిప్, మనకు ఫ్రిడ్జ్ ఎప్పుడైనా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది కదా, అప్పుడప్పుడు మనకు అనిపిస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే లెమన్ని పిండుకున్న తర్వాత ముక్కలు పడేయకుండా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు బ్యాడ్ స్మెల్ అయితే రాదు. సిక్స్త్ వన్, మన ఇంట్లో కనుక దోమలు ఎక్కువగా ఉంటే ఇలా ఒక బౌల్ అయితే తీసుకొని వాటర్ తీసుకొని కర్పూరం అయితే ప్రతి ఇంట్లో ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకోండి. ఈ కర్పూరం స్మెల్కి మనకు దోమలు అయితే ఇంట్లోకి రావు. ఈ కర్పూరం త్రీ ఫోర్ డేస్ వరకు అయితే మనకు నానిపోదు. మీ ఇంట్లో దోమలు ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తే అక్కడైతే ఇది పెట్టండి.
మన కిచెన్లో వాల్కి ఒకటే ప్లగ్ అయితే ఉంటుంది కదా, కానీ ఇంట్లో మిక్సీ, రైస్ కుక్కరు, ఓవెన్ ఇలా చాలా అయితే ఉంటాయి కదా. వాటి వాటి వైర్లు అయితే ఈ విధంగా అయితే స్టిక్ చేసుకోండి. బాటిల్ మూతలు అయితే తీసుకొని ఇలా స్టాక్ అయితే వేడి చేసుకొని ఆపోజిట్గా ఈ విధంగా అయితే కట్ చేసుకొని డబల్ స్టిక్ అయితే తీసుకొని వాల్కి అయితే ఈ విధంగా స్టిక్ చేసుకోండి. వైర్లు అయితే బాగా స్టిక్ చేసుకోవచ్చు. ఇలా ఎన్నున్నా అన్నీ ఇలా వాల్కి వైర్లు అయితే స్టిక్ చేసుకోండి. ఎలక్ట్రిక్ ఐటమ్ ఎన్నున్నా ఈ విధంగా అయితే చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.